Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పల్లీ చట్నీ. ఈ పల్లీ చట్నీ హోటల్లో తిన్న టేస్టే ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. కొంచెం మందంగా ఉన్న కడాయినే పెట్టుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా పల్లీలను వేసుకోవాలి. మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్ పెట్టుకుంటే పల్లీలు మాడిపోయి చట్నీ టేస్ట్ అంతా బాగుండదు. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 8-9 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు దాకా పుట్నాలను వేసుకోవాలి. పుట్నాలని 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు పల్లీలకి పావు కప్పు పుట్నాలు కరెక్ట్గా సరిపోతాయి. అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత
హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర, 5-6 పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీలో 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పచ్చి కొబ్బరిని వేయలేదు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత
చట్నీకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పోపు గరిటెను పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ దాకా పోపు గింజలు, ఒక ఎండుమిర్చి వేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. ఇలా పోపు అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అన్ని టిఫిన్స్లోకి ఈ పల్లి చట్నీ చాలా బాగుంటుంది.
అంతే, టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ రెడీ. ఒక టిప్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, పల్లీలని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.